సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. చూస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు విశ్వావసునామ సంవత్సరంలో గురుగ్రహం ఏ విధంగా మీకు అనుకూలంగా ఉంది, అనుకూలమైనటువంటి రోజులలో మీరు ఎటువంటి పనులు చేయాలి, అననుకూలంగా ఉన్నటువంటి సమయాన వేటిని చేయకూడదనే విషయాన్ని మనం గమనించినప్పుడు మిథున రాశిలో మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు కలుపుకొని మిథున రాశి జాతకంలో గురుగ్రహం చూసినప్పుడు ఈ సంవత్సరం గురువు చైత్రశుద్ధ పాడ్యమి అంటే మనకు ఉగాది నుండి మే 14 దాకా వృషభ రాశిలో 3వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా తదుపరి మళ్ళా 15 మే నుండి వీరికి 18 అక్టోబర్ దాకా గురువు 1వ స్థానములో గ్రహ సంచారం చేస్తూ ఉన్నాడు. తదుపరి మళ్ళా అక్టోబర్ 19 నుండి నవంబర్ 11 వరకు కర్కాటక రాశిలో 2వ స్థానంలో గురుగ్రహం సంచారం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మరి వీరికి రాశిత్రయ సంచారాన్ని గమనించినప్పుడు 2వ స్థానంలో ముఖ్యంగా వీరికి స్థానాన్ని బట్టి గురుగ్రహం యొక్క అనుకూల్యతను చూసినప్పుడు రాశిత్రయ సంచారంలో 3వ స్థానంలో సంభవించడం వలన పట్టుదల సడలింపు, అనూహ్యమైనటువంటి కొంత ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉంది. వ్యవహార నాశము, బంధు విరోధము ఇవి 3వ స్థానంలో గురువు ఉన్నప్పుడు జరిగే విషయాలు. తర్వాత 2వ స్థానంలో సంచరించే సమయంలో చక్కని కుటుంబ సౌఖ్యము, కీర్తి వృద్ధి, తర్వాత ధన ఆదాయము, దాన ధర్మ నిర్వహణ, సంతృప్తి పొందే అవకాశం ఉంది. తర్వాత మళ్ళా 1వ స్థానంలో సంచరించే సమయంలో మాత్రం ఉద్యోగస్తులకు స్థానచలనం ఈ సంవత్సరం జరిగే అవకాశాలు, వృధా సంచారం, మానసిక పరమైనటువంటి చింతన, తర్వాత కొన్ని వస్తువుల యొక్క నాశనం అనేది జరుగుతూ ఉంటుంది. ఉద్యోగం అనేది వచ్చినట్టే వచ్చి సులభంగా వచ్చినట్టే వస్తూ ఉంటుంది, కానీ తొందరగా వెళ్ళే అవకాశాలు వీరికి కనబడుతూ ఉన్నాయి. కాబట్టి మరి ఈ మిథున రాశిలో ఉన్నటువంటి జాతకులను చూసినప్పుడు వ్యాపార వాణిజ్యాలు చేసేవారికి ముఖ్యమైనటువంటి విషయాలు ఒత్తిళ్ళు అధికంగా ఉంటాయి కాబట్టి మానసిక చింతనకు గురి కాకుండా చూసుకోవాలి.
కాలానికి అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవాలి. తర్వాత షేర్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్స్ తదితర విషయాల్లో జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే అవి మీకు నష్టాల పాలు చేసే అవకాశాలు కనబడుతున్నాయి వ్యాపార వాణిజ్య రంగంలో ఉన్నటువంటి వారికి. కళారంగంలో, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి, మిథున రాశి జాతకులకు సినీ రంగం, టీవీ రంగంలో వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ప్రయాణాలు అధికంగా చేస్తారు. సంవత్సరంలో రెండో భాగం కొంత అనుకూలంగా కనబడుతుంది. తర్వాత వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి మిథున రాశి జాతకులకు గురుగ్రహం యొక్క సంచారంతో అనుకూల వాతావరణం కొంతవరకు ఉంటూ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా లాభదాయకమైనటువంటి ఫలితాలు వ్యవసాయ రంగంలో వీరు పొందుతారు. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు మాత్రం శుభకార్యాలకు చేయవలసినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. ముఖ్యంగా మహిళలకు, మిథున రాశిలో ఉన్నటువంటి మహిళలకు ఈ విశ్వావసునామ సంవత్సరంలో గురుగ్రహం యొక్క అనుకూల్యతను చూసినప్పుడు మిశ్రమ ఫలితాలు వీరికి గోచరిస్తూ ఉన్నాయి. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ముఖ్యంగా కుటుంబ జీవనం సాదాసీదాగా ఉంటూ ఉంటుంది. నూతన ఉద్యోగ అన్వేషణ అనేది చేస్తూ ఉంటారు. కానీ కొన్ని ఫలితాలు రావడం, కొన్ని ఫలితాలు చేతికే వచ్చి మిస్ అవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. తర్వాత మిథున రాశిలో ఉన్నటువంటి జాతకులకు సూచన ఏమిటంటే, ముఖ్యంగా గురుగ్రహం అనుకూల్యత పొందడానికి మీరు గురుగ్రహం యొక్క జపతపాదులతో పాటు ముఖ్యంగా మెడలో కానీ చేతికి కానీ బంగారంకు సంబంధించినటువంటి ఆభరణాన్ని ధరించండి. మీకు కొంత అనుకూలంగా ఉంటుంది. దానితో పాటు ప్రతిరోజు నృసింహ కవచం చదువుకుంటే మిథున రాశిలో ఉన్నటువంటి వారికి గురుగ్రహం అనుకూలతగా ఉండి విశ్వావసునామ సంవత్సరం మీకు వైభవంగా ఉంటూ ఉంటుంది. ఈ సూచనను పాటించండి. వ్యక్తిగతమైనటువంటి విషయాలు తెలుసుకోవాలంటే సంప్రదించడానికి అవకాశం ఉంది. ఓం తత్సత్. విశ్వావసునామ సంవత్సరంలో 12 రాశుల వారికి గురుగ్రహం ఏ విధంగా ఉంటుంది, అసలు గురువు వలన ఏ ఏ స్థానాలలో లాభాలున్నాయి, నష్టాలున్నాయి అనే విషయాలను మనం తెలుసుకుందాం. గురువు తేజస్సు 2, 5, 7, 9, 11 స్థానాలలో గురువు ఉన్నప్పుడు గురువు యొక్క లాభాలు ఎక్కువగా ఉంటాయి. అయితే గురువు ఆధిపత్యం అనేది ధనం పైన ఉంటూ ఉంటుంది.
గురువు పుత్రకారకుడుగా చెప్పబడుతూ ఉంటాడు. అంటే సంతానం లేనటువంటి వారికి, పుత్ర సంతానం లేనటువంటి వారికి గురుగ్రహం మంచి స్థానంలో ఉన్నప్పుడు సంతానం అయ్యే అవకాశాలు ఉంటాయి. తర్వాత జన్మజాతకంలో గురువు బాగా ఉంటే గురుదశ నడుస్తున్నటువంటి వారికి గురుని యొక్క తేజస్సు అధికంగా ఉండడంతో పాటు వారికి అనుకున్న పనులన్నీ కూడా పూర్తిగా జరుగుతూ ఉంటాయి. అయితే గురుగ్రహం యొక్క అనుకూల్యత కోసం పుష్యరాగం ధరించడం అనేది ఒక సూచనగా చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా ఈ గురుగ్రహం యొక్క అనుకూల్యత ఉన్నటువంటి వారికి, అంటే మనం చెప్పుకున్నటువంటి 2, 5, 7, 9, 11 స్థానాలలో ఒకవేళ మీ మీ రాశులలో గురుగ్రహం ఇట్ట ఉన్నప్పుడు ముఖ్యంగా ధనధాన్య గృహ వ్యాపార వృద్ధి కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా చదువులలో మంచి వృద్ధి పొందుతూ ఉంటారు. విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశాలు ఉంటాయి విద్యార్థులకు. యువతి యువకులకు వివాహాలు జరిగే అవకాశాలు కూడా కనబడుతూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా ఎక్కువ సమాజంలో వీరు గౌరవించబడుతూ ఉంటారు. ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో చాలా చురుకుగా ఉంటారు. యోగ్యమైనటువంటి పుత్ర సంతానాన్ని పొందుతూ ఉంటారు. మత సంబంధమైనటువంటి కార్యక్రమాలలో చురుకుగా పాల్గొనే అవకాశాలు ఉంటాయి. తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. తర్వాత అదే కాకుండా బీపీ, షుగర్ అటువంటి వ్యాధులు ఉన్నటువంటి వారికి కూడా గురుగ్రహ అనుకూలతతోటి కొంత వ్యాధులు దూరమయ్యే అవకాశం ఉంటాయి. తర్వాత గురుగ్రహం అనుకూలంగా ఉన్నటువంటి సమయంలోనే సద్గురువుల యొక్క పరిచయాలు, సద్గురువుల యొక్క సందర్శన అనేది పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ గురుగ్రహం 2, 5, 7, 9, 11 స్థానాల్లో ఉన్నప్పుడు మాత్రమే మనం ఇంతవరకు చెప్పుకున్నటువంటి అనుకూలతలు ఉంటాయి. మరి గురువు యొక్క తేజస్సును తగ్గించే స్థానాలు ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటే గురుగ్రహము తేజస్సు తగ్గడానికి 1, 3, 4, 6, 8, 10 ఈ స్థానాలలో గురువు ఉన్నప్పుడు కొంత గురువు అనుకూలంగా ఉండరు. మరి గురువు యొక్క తేజస్సు తగ్గినప్పుడు మనము ఆ గురువు యొక్క అననుకూలతను మనకు కనబడుతూ ఉంటాయి. ఏమిటంటే ముఖ్యంగా గురువు బలహీనుడై ఉన్నప్పుడు ఏ పని చేపట్టినా కూడా ముందుకు రాదు. రెండవది, మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత ఎవరైతే మిత్రులు అనుకుంటూ ఉన్నారో వారు మీకు నష్టాలు చేసే అవకాశాలు ఉంటాయి. తర్వాత మీ పైన సమాజంలో అపార్థాలకు చేసుకునే అవకాశాలు ఉంటాయి. గృహాలలో అనుకోనటువంటి సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. బంధువుల వలన ఎక్కువ ఖర్చులు అయ్యే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా సోదరులతో మాట పట్టింపులతో గొడవలైతూ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని కొన్ని వ్యాధులు కూడా గురుగ్రహం బాగాలేనప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ముఖ్యంగా వీరికి గర్భ సంబంధమైనటువంటి వ్యాధులు స్త్రీలకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటాయి. పగటిపూట ఎక్కువగా వీరు నిద్రాలోలులై ఉంటూ ఉంటారు. తర్వాత ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఎంత ప్రయత్నం చేసినా దైవ అనుగ్రహం లేకపోవడం జరుగుతూ ఉంటుంది. అందుకే వీరికి మరి గృహంలో ఉండే వాస్తు దోషాలు కూడా ఈ యొక్క గురుగ్రహం అనుకూలంగా లేనప్పుడు పీడిస్తూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా వయస్సు మీరినా కూడా వివాహాలు అయ్యే అవకాశం ఉండవు. తర్వాత సంతానం కోసం ఎదురు చూసినా కూడా సంతానం కలిగే అవకాశం కూడా ఉండదు. గురుగ్రహం అనుకూలంగా లేనప్పుడు ఉద్యోగాలు పోవడం, కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసినా కూడా కాకుండా పోవడం అనేది మరి ఈ విధంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది ఈ గురుగ్రహం యొక్క అనుకూలత అనేది మీ జాతక చక్రములో గురుగ్రహాన్ని అనుసరించి కూడా ఆ స్థానాన్ని బట్టి కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి గురుగ్రహం గురించి ఇంకా సవివరంగా తెలుసుకోవాలంటే సంప్రదించడానికి అవకాశం ఉంటుంది. ప్రతి వారు కూడా దేవానాంచ ఋషీణాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అని చెప్పేసి ఆ గురువు యొక్క స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. వైభవంగా విశ్వావసునామ సంవత్సరం ఉంటూ ఉంటుంది. ఓం తత్సత్.